హాయ్ అండి, welcome to Vijaya's Dasari. ఈ కోకో చిప్స్ బేకింగ్ చేసుకునేటప్పుడు కేక్స్లో కానీ బిస్కెట్స్లో కానీ బాగా యూజ్ అవుతాయి. ప్లస్ చిన్నపిల్లలకు ఈ వేడివేడి పాలల్లో ఒక స్పూన్ దాకా కలిపేసి కోకో చిప్స్ని చక్కగా ఇస్తే హెల్త్కి కూడా మంచిదండి. ఈ కోకో చిప్స్ తయారు చేయడానికి కావాల్సిన ఏంటో చూద్దాం. దీనికి ముందుగా ఒక హాఫ్ కప్పు పంచదార తీసుకొని ఇట్లా మిక్సీ జార్లో వేసుకొని బాగా పౌడర్ చేసుకోవాలి. ఈ షుగర్ చక్కగా ఇలా పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఈ తయారు చేసుకున్న పౌడర్ ఒక 4 స్పూన్స్ దాకా దీంట్లో వేసుకోవాలి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే మనం ఇంట్లోనే ఈ కోకో చిప్స్ని తయారు చేసుకోవచ్చు. దీంట్లో ఒక చిటికెడు సాల్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఏ స్పూన్తో అయితే మనం షుగర్ పౌడర్ తీసుకున్నామో అదే స్పూన్తో 2 స్పూన్ల ఈ కోకో పౌడర్ వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూను వెనీలా ఎసెన్స్ కూడా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా కూడా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఇలా పేస్ట్ లాగా మిక్స్ చేసుకోవాలి. ఒక సాఫ్ట్ టెక్స్చర్ లాగా రావాలి. ఎక్కువైతే వాటర్ పోసుకోవద్దండి, చూసుకొని కొంచెం కొంచెంగా కలుపుకోవాలి. ఇదంతా కూడా ఒక సాఫ్ట్ టెక్స్చర్ లాగా ఇలా రిబ్బన్ లేయర్ లాగా సాఫ్ట్గా పడాలి, అప్పుడు పర్ఫెక్ట్గా ఉన్నట్టు. ఇప్పుడు ఈ కోకో మిక్స్ చేసిన పేస్ట్ అంతా కూడా మీరు కుదిరితే ఒక కోన్లో కానీ లేదంటే ఇలా జిప్పర్ లాక్లో ఉన్న ఒక కవర్ని తీసుకోవాలి. ఈ కవర్లో పేస్ట్ అంతా కూడా కంప్లీట్గా ఫిల్ చేసుకోవాలి. ఈ కోకో పౌడర్లో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. కోకో చిప్స్, కోకో స్ప్రింకిల్స్ ఏదైనా అనొచ్చు, మనం ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చండి.
ఈ కవర్కి మీరు ఇట్లా మొత్తం ఫిల్ చేసుకున్న తర్వాత దారం కానీ రబ్బర్ బ్యాండ్ కానీ ఉంటే కనుక ఇట్లా మొత్తం దీని చుట్టూ పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక వ్యాక్స్ పేపర్ షీట్ తీసుకొని నీట్గా ఇట్లా పెట్టుకొని ఇప్పుడు మనం తయారు చేసుకునే ఈ కోకో కోన్ని కొంచెం కట్ చేసుకోవాలి సిజర్తో. చిన్న చిన్న డ్రాప్స్ లాగా వేసుకోవాలండి, మరీ మందంగా వేసుకోకూడదు, మరీ పలచగా వేసుకోకూడదు. ఇట్లా మీడియం సైజులో వేసుకోవాలి. ఈ వేసుకున్న కోకో డ్రాప్స్ మొత్తం కూడా ఒక 24 అవర్స్ దాకా డ్రై అయిపోవాలి. డ్రై అయిపోయిన తర్వాత వాటంతట అవే చక్కగా ఊడిపోతాయి. ఇలా పేపర్ మొత్తం కూడా మనం ఫిల్ చేసేసుకోవచ్చు. 24 అవర్స్ అయిన తర్వాత చూడండి, అవి చక్కగా వాటికి అంతటా అవే అలా ఊడిపోయి వచ్చేస్తాయి. ఇంతేనండి, చాలా సింపుల్. రెండే రెండు ఇంగ్రీడియంట్స్తో మనం ఇట్లాగా చాకో చిప్స్ని మనమే తయారు చేసేసుకోవచ్చు. ఒకసారి మీరు అందరూ కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Yours Vijayas Dasari.